రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్న నాలుగు రోజుల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మరో నాలుగు రోజుల పాటు పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ కూడా తెలియజేశారు. ఇక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద అలాగే శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాలు వంటి వాటి దగ్గర నిలబడకూడదని చెప్పారు. ఇక అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే తెలియజేశారు. ఇటు తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం కూడా తెలియజేసింది. ఈ రోజు సాయంత్రం కూడా హైదరాబాద్లో భారీ వర్షం, కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని ఇప్పటికే అలర్ట్ ఇస్తోంది వాతావరణ శాఖ. తెలంగాణలో చూస్తే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలియజేస్తోంది. ఇక ముఖ్యంగా హైదరాబాద్లో కూడా మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయంటూ తెలియజేస్తోంది వాతావరణ శాఖ. ఏపీలో అయితే మరో నాలుగు రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయి. ఇక హైదరాబాద్ నగరానికి కూడా వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తోంది. మంగళవారం సాయంత్రం భారీ నుంచి అతి భారీ వర్షం కురవచ్చని అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ఈ క్రమంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఆఫీసులు పనులు ముగిసిన వేళలో వర్షం కురిసే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తోంది. ఇక తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాగల మూడు రోజులు భారీ వర్షాలు తప్పవని ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే ఇస్తోంది. ఇక జూలై ఇరవై రెండున ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా తెలియజేస్తుంది. ఇటు వాతావరణ శాఖ చెప్తున్న దాని ప్రకారం రాష్ట్రంలో వర్షపాతం కూడా మెరుగుపడుతోంది. ఏపీలోని ద్రోణి ఉపరితల ఆవర్తన ప్రభావం, ఋతుపవనాల కదలికలతో నాలుగు రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. మరో నాలుగు రోజుల పాటు ఏపీకి భారీ వర్షాలు కురుస్తాయి. దాదాపు పద్నాలుగు జిల్లాల్లో వర్షపాతం సాధారణ స్థితికి వచ్చింది. మరో పన్నెండు జిల్లాల్లో లోటైతే నెలకొందని ఈ నాలుగు రోజుల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా జూన్ ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు నూట తొంభై తొమ్మిది పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా నూట యాభై ఏడు పాయింట్ ఒక్క మిల్లీమీటర్లు నమోదైందంటూ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. రాష్ట్రంలో మరో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక దక్షిణ ఒడిశా పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో సోమవారం రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో పిడుగులు, ఈదురుగాలులతో వర్షాలు కురిశాయి. ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు నర్సీపట్నంలో నూట పద్నాలుగు, మందసలో ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు, ఇక ఏలూరు జిల్లా టీ నర్సాపురంలో అరవై ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో మొత్తానికి దక్షిణ కోస్తా తీరం వెంబడి బలమైన గాలులు వీస్తూ ఉన్నందున మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దంటూ వాతావరణ శాఖ చెబుతోంది. ఈ నెల ఇరవై నాలుగున ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. దీని ప్రభావం కూడా మరో నాలుగైదు రోజులు ఉంటుందంటూ వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు.